నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. విద్యార్థులకు స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ విద్యా సంస్థల్లో సౌకర్యాలను మెరుగుపరచాలని, మెస్ ఛార్జీలను పెంచాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బుధవారం చేపట్టిన విద్యా సంస్థల బంద్ గోదావరిఖని పట్టణంలో విజయవంతమైంది. ఈ మేరకు వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు పాఠశాల, కళాశాలల్లో తిరుగుతూ బంద్ చేయించారు. ఈ సందర్భంగా నాయకులు రేణుకుంట్ల ప్రీతం, కొంటు సాగర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యార్థుల స్కాలర్షిప్లు క్లియర్ చేస్తామని, ప్రభుత్వ విద్యా సంస్థల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తామని చెప్పి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద అందాల పోటీల నిర్వహణకు డబ్బులు ఉన్నాయి గాని విద్యార్థుల స్కాలర్షిప్లు చెల్లించడానికి మాత్రం డబ్బులు లేవా అని ప్రశ్నించారు. వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. బంద్ను విజయవంతం చేసిన విద్యార్థులకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలకు బంద్ పిలుపువ్వడం జరిగింది. మనము ముఖ్యమైన డిమాండ్స్తో ఈరోజు బంద్ పిలుపువ్వడం జరుగుతూ ఉంది. మనము ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అదేవిధంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను, ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని, విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని, పెరిగినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలకు అనుగుణంగా ధరలను పెంచాలని చెప్పేసి, ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్తో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలుపువ్వడం జరిగింది. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అన్ని పాఠశాలలు కూడా సంపూర్ణ మద్దతు తెలిపి బంద్ను విజయవంతం చేసినందుకు మర్యాద పూర్వకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందాల పోటీలు పెట్టడానికి పైసలు ఉన్నాయి కానీ విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయడానికి పైసలు ఇవ్వంటే సిగ్గు చేటుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచన చేయాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. మనకు విద్యార్థులను ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి మీరే ఈరోజు విద్యార్థులకు మనకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయకుండా చదువుకు దూరం చేసినటువంటి పరిస్థితి మనకు తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవ అభినందనలు తెలియజేస్తాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘంలో సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన బంద్కు డివైఎఫ్ఐ యువజన సంఘంగా పూర్తిగా వారికి మద్దతు తెలియజేస్తా ఉన్నాము. ఈ బంద్ ప్రధానంగా అంశాలు ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించకుండా కేవలం ముఖ్యమంత్రి దగ్గరనే విద్యాశాఖ పెట్టుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. కాబట్టి వెంటనే విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూనే, అదేవిధంగా విద్యార్థులకు స్కాలర్షిప్స్తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా ఎన్నికల సందర్భంలో ఏవైతే విద్యార్థులకు హామీ ఇచ్చారో వడ్డీ లేకుండా ఐదు రెండు నుండి ఐదు లక్షల వరకు చదువుకోవడానికి వాళ్లకు సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. వాటిని కూడా వెంటనే విడుదల చేయాలని, విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూనే, వీటితో పాటు ఈ మధ్యకాలంలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కానీ రెసిడెన్షియల్లో కానీ ఫుడ్ పాయిజన్ వల్ల తీవ్రంగా విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. దీనికి కేవలం ప్రధానంగా ఏంటంటే విద్యాశాఖ మంత్రి అనే వాళ్ళు సపరేట్గా లేకపోవడం వల్లనే ఇటువంటి పునరావృతం అవుతూ ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, మేము అధికారంలో వస్తే మొదటి ప్రాధాన్యత విద్యకి వైద్యానికి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా గాడి తప్పింది. కాబట్టి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలంటే వెంటనే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. తగిన బడ్జెట్ కూడా విద్యారంగానికి కేటాయించి మౌలిక సదుపాయాలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, పాఠశాలల్లో కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్, డివైఎఫ్ఐ నాయకులు ప్రణీత్, అభినయ్, రాకేష్, ప్రకాష్, తరుణ్, యూసుఫ్, అభిలాష్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.